హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Sridevi, our thinking our life ఛానల్కి స్వాగతం. ఈరోజు నెక్స్ట్ థర్డ్ ఎపిసోడ్ చెప్పుకుందాము, హెల్త్ ఇష్యూలో ఏం జరిగింది ఏంటి అనేది. సో అలా మేడం ఎన్సిఎస్ టెస్ట్ చేశారు, కొన్ని బ్లడ్ టెస్ట్లు చేశారు. ఫైవ్ డేస్ మన సోనోమెట్రోలు వన్ గ్రాము చొప్పున ఫైవ్ డేస్ మనకి స్టెరాయిడ్ ఎక్కించమన్నారు సెలైన్లో. So four six five hours ఎక్కించమన్నారండి. అలా ఫైవ్ డేస్ ఎక్కించుకున్న తర్వాత ఈలోపు బ్లడ్ టెస్ట్లు అన్నీ వస్తాయి. ఈ బ్లడ్ టెస్ట్లు రావడానికి వన్ వీక్ పడుతుంది అన్నారు. ఈలోపు ఎన్సిఎస్ టెస్ట్ మళ్ళీ చేశారు, గౌతంలో చేశారు కదా, మళ్ళీ చేశారు. చేసి దాంట్లో అయితే ఏం లేదు. ఇక్కడ గౌతంలోనేమో ఏదో స్పైన్లో ప్రాబ్లం ఉంది అన్నారు, బట్ ఇక్కడ వచ్చేసరికి ఏం లేదు, అంతా నార్మలే ఉన్నది. ఆ ఐకి సంబంధించిన టెస్ట్ ఏదో చేశారు. అన్నీ చాలా కాస్ట్లీ కాస్ట్లీ అండి. ఒక్కొక్క టెస్టు ఇరవై వేలకి ఏది తక్కువ ఉండదు. దాదాపు ఈ టెస్ట్లు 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 అన్నిటికీ దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు అయిపోయినాయి మాకు. ఏది జస్ట్ ఒక వన్ టెన్ డేస్ అవుతుంది కదా, అప్పటికి డాక్టర్స్ని మార్చుకుంటూ మార్చుకుంటూ తిరిగాం కదా మేము. సో అలా ఇచ్చేసి టెస్ట్లు ఇచ్చేసి ఇంక ఇంటికి వచ్చేసి దానికి సోనోమెట్రోల్ రోజు ఒక ఇంటి దగ్గర ఒక ఆర్ఎంపీ డాక్టర్ వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకొని పాపాలు ఇంట్లో ఉండి డైలీ ఫైవ్ డేస్ ఎక్కించుకున్నాను. అదే అది ఎక్కించడం వల్ల నాకు షుగర్, బీపీ అట్లాంటివి ఏమీ లేవన్నమాట. సో కానీ ముందే చెప్పారు, ఇది చేయడం వల్ల అమ్మ షుగర్ ఎలివేట్ అవుతుంది, కంగారు పడద్దు, బీపీలు వస్తాయి, కంగారు పడద్దు, స్టెరాయిడ్ కదా అది అని చెప్పారు. అలా అన్నట్టుగానే నాకు త్రీ హండ్రెడ్ షుగర్ చూశానండి నేను. బట్ అది కన్నా అదేమీ ఉండదు, కంటిన్యూగా మళ్ళీ స్టెరాయిడ్ పోగానే పోతుంది అని చెప్పారు. సో అట్లాగే అయ్యింది. ఫైవ్ డేస్ అయిపోయింది. టెస్టులు రావడానికి ఇంకా టైం పట్టింది. మేము సెవెన్ డేస్కి వెళ్ళాల్సి వచ్చింది హాస్పిటల్కి. ఆ టెస్టులు కూడా వచ్చినాయి, అవి కూడా నార్మలే. అసలు ఆ టెస్ట్లలో కూడా ఏం లేదు. ఎన్ని టెస్టులు చేస్తున్నా అన్నీ నార్మల్ నార్మల్ నార్మల్. వాళ్ళకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఇంకా ఎన్ని టెస్టులు ఉంటాయో అన్ని టెస్టులు నాకు తెలిసినంత వరకే గోరుకి ఎంట్రుకకి తప్ప అన్ని టెస్టులు చేసే ఉంటారు. అసలు ఇన్ని టెస్టులు ఉంటాయని కూడా నాకు తెలియలేదు. అన్ని బ్లడ్లోనే ఎన్నో రకాల టెస్టులు చేశారు. చేసిన తర్వాత రిపోర్ట్స్ వచ్చినాయి, అన్నీ నార్మలే వచ్చేసినాయి అవి కూడాను. సో మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఆమె అన్నారు, ఇది మైలోపతి ఆటో ఇమ్యూన్ డిజార్డరు, దీనికి మనం ఇమ్యూనోథెరపీ చేయాలి అని యాక్షన్ ప్లాన్ చెప్పేశారు. ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వ్యాక్సిన్ ఇస్తాము, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత రండి, ఈలోపు వన్ వీక్ తర్వాత వ్యాక్సిన్ వేయించుకోండి, ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చి జాయిన్ అయిపోండి హాస్పిటల్లో, ఇమ్యూనోథెరపీ చేద్దాము. ఇది టూ డోసెస్ కింద ఇస్తాము, మళ్ళా తర్వాత సిక్స్ మంత్స్కి ఒక డోస్ ఇస్తాము, మళ్ళీ టూ ఇయర్స్కి ఒక డోసు, ఇలా మనం మెయింటెనెన్స్ డోసు అని చెప్పారనమాట. ఇదేమి ఇది క్యూర్ అవ్వదు, ఇంకా జస్ట్ మెయింటైన్ చేసుకోవాలి, అది పెరగకుండా చూసుకోవాలి, సేమ్ టైం ఇంకెక్కడ ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవాలి, ఇది ఆవిడ చెప్పారు. సో ఆ ఇమ్యూనోథెరపీ చేసిన రిటుక్సిమాబ్ ఒకటి, ఇంకా రెండు మూడు రకాలు రాశారు. అందులో ఏది సెట్ అవుతుందో మళ్ళీ దానికి కూడా టెస్టులు చేయాలి, బ్లడ్ టెస్టులు, ఏది సూటబుల్ అయితే అది చేసుకుందామని చెప్పి ఒక ఏదో ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఫిఫ్టీన్ డేస్ అది వాడిన తర్వాత రమ్మన్నారు. ఆ ఫిఫ్టీన్ డేస్ వాడిన తర్వాత వస్తే వ్యాక్సిన్స్ వేస్తా అన్నారు. ఆ తర్వాత వన్ ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్కి థెరపీ చేస్తా ఉన్నారు. ఇదంతా మా పిన్ని వాళ్ళకి అక్కడ పంపించాను, ఇలా ఇలా చెప్పారని. వాళ్ళు భయపడ్డారు ఆ థెరపీ చేయడానికి. ఎందుకంటే ఎందుకు సరైన డెసిషన్స్ తీసుకోలేకపోతున్నాం, మనకి ఎందుకు ఓపిక ఉండట్లేదు, ఎందుకంటే డాక్టర్స్ అంత ఎమర్జెన్సీని క్రియేట్ చేస్తున్నారండి. నిజంగా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకైతే అది తప్పదు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం ఎమర్జెన్సీ అని వెళ్ళిపోతే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. లైఫ్ లాంగ్ మనం బెడ్డెడ్ అయిపోతాము, అది మరీ నరకం అది. ఇట్లా జరిగిన తర్వాత ఆయన ఏం రిపోర్ట్స్ ఆ రిపోర్ట్ ఈ రిపోర్ట్ పెట్టాక మళ్ళీ ఫోను చేయలేదు, ఏమీ చేయలేదు. ఆ తర్వాత జయదీప్ గారు రాయ్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బ్యా మొత్తం టీం అనమాట, జయదీప్ సార్ టీం. ఆయన ఏంటంటే వాళ్ళ వైఫ్ నిమ్హాన్స్లో ప్రొఫెసర్, ఆయన కూడా ఒక సెవెంటీ ఇయర్స్ వరకు ఉంటారు, పెద్ద ఆయన. అన్నీ చూశారు, అంతా కరెక్టే చేశారు. కానీ ఇంకా కొన్ని టెస్టులు ఉన్నాయమ్మా, ఆ టెస్టులు చేసిన తర్వాత మనం ఏంటి అని డెసిషన్ తీసుకోవాలి. ఇంత ప్రాబ్లం ఏంటో మనకు తెలియకుండాను ఏ రకమైన థెరపీలు చేయడానికి వీల్లేదు. కాకపోతే ఇది ఆపరేషన్ చేసేది కాదు, ఇప్పుడే మనకేమీ జరగదు అని చెప్పి ఆయన జాయిన్ అవ్వమని స్పైన్లోంచి లిక్విడ్ తీశారు, ఫ్లూయిడ్ తీశారు, జాయిన్ చేసేసి హాస్పిటల్లో. ఫస్ట్ టైం ఇక జాయిన్ అవ్వడం ఇది మనకి జూలై ఫస్ట్ వీక్లో జరిగింది. జాయిన్ అయ్యాను టూ డేస్ స్పైన్లోంచి వాటర్ తీసేసి పంపించారనమాట టెస్ట్లకి. అవి రావడానికి వన్ వీక్ పడుతుంది. మళ్ళీ వన్ వీక్కి రమ్మన్నారు. అది అసలు చేసిన తర్వాత అండి ఆ రోజు జరిగింది కూడా ఏమైందంటే వాళ్ళు పారాసెటమాల్ ఎక్కిస్తూ ఉన్నారు. స్పైన్ వాటర్ ఫ్లూయిడ్ తీసిన తర్వాత హాస్పిటల్లోనే ఉన్నాం, జాయిన్ అయ్యాం కదా యశోదలో. సో ఫ్లూయిడ్ తీస్తా ఉంటే మా బాబు అన్నాడు, ఎందుకు అన్ని ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నారు, ఆవిడకి ఏం ప్రాబ్లం లేదు కదా, ఫీవరే లేవు కదా, పారాసెటమాల్ ఎక్కిస్తున్నాను బలవంతంగా ఆపేసాడు. అంటే మాకు తెలియదు అప్పటికి, ఎక్స్పీరియన్స్ లేదు కదా. ఆపేసి ఇంకా మమ్మల్ని డిశ్చార్జ్ చేయండి వెళ్ళిపోతామంటే డాక్టర్స్ కూడా డిశ్చార్జ్ చేశారు. వచ్చిన తర్వాత వచ్చిందండి పెయిన్, హెడేక్, అసలు తట్టుకోలేకపోయాను, కళ్ళు తెరవలేకపోయాను. కార్లో కూర్చొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తుంటేనే విపరీతమైన పెయిన్. ఎన్నన్ని ట్యాబ్లెట్స్ సారీ సారిడాన్ వేసుకున్నాను, ఎన్ని వేసుకున్నా కూడా కంట్రోల్ అవ్వలేదండి. ఇంతకీ తెలిసిన విషయం ఏంటంటే ఫ్లూయిడ్ తీసినప్పుడు నా బ్రెయిన్లో కొంత ఫ్లూయిడ్ తగ్గిపోతుంది, హెడేక్ వస్తుంది, అందుకనే వాళ్ళు పారాసెటమాల్ అనేది ఎక్కిస్తారట, కంటిన్యూగా టూ డేస్ ఎక్కిస్తారట, ఫ్లూయిడ్ ఎక్కిస్తారు. అది మాకు తెలియదు కదా, తర్వాత తెలిసింది. ఇంకా అక్కడి నుంచి డాక్టర్స్ ఏం చేసినా, ఏం ఎక్కించినా, ఏం చేసినా కూడా మేము ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఆ రోజు చాలా పెయిన్, టూ డేస్ నరకం చూశాను ఆ పెయిన్ తోటి. ఇంకా మళ్ళీ మేము వెళ్ళలేము. ఆయనకి ఫోన్ చేస్తే డాక్టర్స్కి, మాకు కూడా డాక్టర్స్ కొత్త, ఎవరికి ఫోన్లు చేయడానికి కూడా తెలీదు. ఇలా తర్వాత తెలిసింది మాకు. ఇంకా సారిడాన్ వేసుకుని two days three days manage చేశాను. ఈలోపు వన్ వీక్ తర్వాత టెస్ట్లు వచ్చినాయి, మళ్ళీ వెళ్ళాము రివ్యూ, అది మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఆ టెస్టులన్నీ నార్మలే, దాంట్లో ఏమీ లేదు.
ఒక వైట్ సెల్స్ ఏవో ఎక్కువ కనిపించినాయి కొన్ని, అంటే ఇన్ఫెక్షన్ ఉంది అని వాళ్ళకి అర్థమైంది అంతే. కానీ అది ఏ టైప్ ఇన్ఫెక్షన్ అనేది అర్థం కాదు, ఎందుకంటే అక్కడ బయాప్సీ చేయడానికి లేదు, తీయడానికి లేదు. కరెక్ట్గా మనకి నర్వస్ అన్ని స్టార్ట్ అయ్యే దగ్గర మనకు ఉన్నది ఇన్ఫెక్షన్, బట్ ఇన్ఫెక్షన్ ఉందని తెలిసింది. ఇంకా ఆయన ఏం చేశారంటే వెంటనే ఆయన కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ మెడిసిన్ ఇచ్చారు. ఇచ్చేసి వ్యాక్సిన్స్ వన్ వీక్ ఎంతో మెడిసిన్ ఏదో ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అది వాడి ఆ తర్వాత రిటుక్సిమాబ్ అనేది చాలా చాలా డేంజర్, అది లైక్ కీమోథెరపీ లాంటిది అది. సో అది టూ డేంజర్ అంట, అది చేస్తుండగానే ప్రాబ్లమ్ అవుతుంది, సేమ్ టైం బాడీలో కూడా చాలా చేంజెస్, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తామని. అప్పుడు అక్కడ డాక్టర్ గారు ఉండి, అమ్మ ఇంత ఇంత థెరపీ చేసినప్పుడు మళ్ళీ మన జయదీప్ రాయ్ గారు అని చెప్పేసి సోమాజిగూడలో ఉన్నారు. అప్పటికే వాళ్ళు చెప్తున్నారు అక్కడికే వెళ్ళమని చెప్తున్నారు. బట్ మనకు మానస్ గారు వెంటనే ఆవిడ దగ్గరికి రాశారు కాబట్టి మేము కూడా అక్కడే ఉన్న హాస్పిటల్లోకి వెళ్ళాము. సో ఇంకా మేము డెసిషన్ తీసుకోవాల్సిన టైం వచ్చింది, థెరపీకి ఇక్కడ వెళ్ళాలా లేకపోతే మేడం దగ్గరకు, అదే జయదీప్ రాయ్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా నేను ఉండి లేదు అమ్మమ్మ వాళ్ళు చెప్పారు అంటే అది కరెక్ట్గానే ఉంటుంది, వెళ్దాము అని చెప్పేసి సోమాజిగూడలో, సోమాజిగూడ యశోదలో ఉంటారు ఆయన. ఆయన అపాయింట్మెంట్ తీసుకున్నాం. ఆయన అపాయింట్మెంట్ తీసుకొని అసలు ఆయన రాత్రి పదిన్నరకు పదకొండింటికి మాకు ఆయన అపాయింట్మెంట్ దొరికింది. వెళ్ళాము, చూపించుకున్నాము. చూపించుకున్న తర్వాత ఆయన మొత్తం చూశారు, ఆవిడంతా బాగానే చేశారు, అంత ఇప్పుడు దాకా చేసిన టెస్ట్లన్నీ కరెక్టే, బట్ స్పైన్లో అసలు ఏ రకమైన వైరస్ ఉందో ఇన్ఫెక్షన్ ఉందో తెలియకుండా ఇది ఎలా ఇచ్చేస్తారు థెరపీని అని చెప్పి ఆయన ఏం చేశారంటే, ఇంకా ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ మేడంని అడిగాం, మేడం ఇది సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాలా, ఇది ఇది అంతా ఇది థెరపీ కరెక్టేనా, మా పిన్ని అడగమన్నారు, ఇంత థెరపీ చేస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కదా అని. ఆవిడ ఏమన్నారంటే అయితే నిమ్హాన్స్ సెకండ్ ఒపీనియన్కి నిమ్హాన్స్కి వెళ్ళండి మీరు అని చెప్పి ఆవిడ కూడా చెప్పి దాని మీద రాశారు కూడా రిఫర్. ఇలా అన్నారు పిన్ని నిమ్హాన్స్కి వెళ్ళమన్నారు, నిమ్హాన్స్ ఎక్కడ బెంగళూరు వెళ్ళమన్నారు అని చెప్పారు. ఈలోపు ఏం చేశారంటే ఆయన మీకు గచ్చిబౌలి కిమ్స్లో మురహరి గారు ఆపరేషన్ చేయాలన్నారు కదా, ఆయన కాల్ చేశారట మా బాబుకి, డైరెక్ట్ డాక్టరే కాల్ చేసి ఇలా ఇంకా రాలేదేంటి ఆపరేషన్కి అని అంటే, ఇలా ఇది అసలు ఆపరేషన్ చేసే కేసు కాదంటండి, మానస్ గారు చూశారు, ఇదేమి ఆపరేషన్ చేయరంటే దీనికి థెరపీ చేస్తారంట. అంటే ఆయన ఏమన్నా తోపా ఏంటి ఇలాంటివన్నీ చేయడానికి, మీరు నిమ్హాన్స్కి వెళ్ళండి నేను రిఫర్ చేస్తాను అని చెప్పాడంట. చెప్పిన తర్వాత లేదండి మీరు మీరు రాసిన రిపోర్టు వేరున్నది ఇక్కడ, ఎంఆర్ఐ రిపోర్టు చూడండి, ఒకే ఎంఆర్ఐ మీద ఒకే హాస్పిటల్ నిమ్స్ కిమ్స్ గచ్చిబౌలిలో ఒక రిపోర్ట్ రాశారు, అదే సికింద్రాబాదు కిమ్స్లో ఇంకొక రిపోర్ట్ రాశారు, ఒకే ఎంఆర్ఐ మీద. చూడండి అంటే మనం ఎక్కడ మనం అంటే నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నా అంటే అసలు మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాము. ఆ తర్వాత వ్యాక్సిన్స్ వేసుకోమని వ్యాక్సిన్స్ ఇచ్చారు. అవన్నీ వేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్కి రమ్మని చెప్పారు మమ్మల్ని. సో అది ఇక అన్నీ అయ్యింతేనే వ్యాక్సిన్స్ వేయించుకున్నాను, అన్నీ వేయించుకొని ఒకటో తారీఖు వెళ్ళాము, ఆగస్టు ఒకటి. అంటే చూడండి, నాకు జూను ఇరవై మూడో తారీఖు స్టార్ట్ అయిన ప్రాబ్లం ఇరవై తారీఖు మేబీ ఆగస్ట్ ఫస్ట్కి అసలైన ట్రీట్మెంట్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఈలోపు స్టెరాయిడ్ ఏదో ఇస్తున్నట్లున్నారు, తర్వాత ఇచ్చారు. మరి ఇంకా నాకు కొంచెం గుర్తు లేదు ఆ టైంలో, ఎందుకంటే ఈ టెస్టులు టెస్టులు హాస్పిటల్ హాస్పిటల్ తిరుగుతానే ఉన్నాం టెస్టుల కోసం, అలా వెళ్తానే ఉన్నాం. ఈ పెయిన్ తగ్గడం స్టెరాయిడ్స్ ఇస్తున్నారు కాబట్టి స్పైన్లో పెయిన్ లేదు, కాకపోతే ఒళ్ళంతా తిమ్మిర్లు. నాకు ఎట్లా ఉంటుందంటే ఏదో బండరాళ్ళ మీద గులకరాళ్ళ మీద నడిచినట్టు ఫీలింగ్ ఉంటుంది, అలాంటి అలా ఉండేదన్నమాట. సో ఒకటో తారీఖు అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము. ఈ మధ్యలో చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది, ఆఫీస్ సెలవు పెట్టేశాను. సో ఈ మానసిక వేదన అయితే భయంకరం అండి. అంటే నా బాడీలో ప్రతి నర్వు ఎట్లా ఉంటుందంటే ఒక ఫెన్సింగ్ ముట్టుకుంటే ఎలా షాక్ కొడుతుందో బాడీ అంతా అలానే ఉన్నది. అదేంటో తెలియదు ఇంతకీ, వాళ్ళకు కూడా అదేంటో తెలియలేదు. బట్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పి డిక్లేర్ చేశారు. చేసేసి దానికి ఇంక ఇదే ట్రీట్మెంట్ ఇప్పుడు మేడం ఏదైతే ఇచ్చారో సేమ్ రిటుక్సిమాబ్ సేమ్ ఆయన కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్పేశారు. ఇప్పుడు ఇస్తాము, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి ఒక డోస్ ఇస్తాము, రెండు డోసులు కలిపి ఒక ఒక డోస్ కింద అనమాట, ఒక సైకిల్. దీని తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్కి ఇస్తాము, దాని తర్వాత టూ ఇయర్స్కి ఇస్తాము. ఇలా మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్పారు. మొత్తానికి టూ త్రీ ఇయర్స్ అయితే టైం పడుతుందండి బాడీ తత్వాన్ని బట్టి అని. ఈలోపు మళ్ళీ మమ్మల్ని ఇంకో రుమటాలజిస్ట్ దగ్గర కూడా పంపించారు చెకప్కి. ఆయన ఇవన్నీ చూసేసి, ఇది మనం నాకు ఫీవర్ వచ్చింది కదా స్టార్టింగ్లో, ఇది సెకండ్ ఎపిసోడ్ ఇది అంటే నేను అడిగాను తగ్గుద్దా అండి అంటే, ఇది అసలు క్యూర్ అయ్యే పరిస్థితి లేదు, క్యూర్ అవ్వదు అది, ఇంకా అసలు మీకు మెయింటైన్ చేసుకోవడమే లైఫ్ అంతాను అని చెప్పి చెప్పుకొని వచ్చారు. మధ్యలో ఈ సైడ్ ఎఫెక్ట్స్, లైఫ్ థ్రెట్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ మీరు ఫేస్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే అని చెప్పారు. ఆయన రిపోర్ట్స్ ఆయన ఇచ్చినవన్నీ కూడా తీసుకొని వచ్చారు. అంటే ఆ రిటుక్సిమాబ్ ఇవ్వడానికి అన్ని గ్రౌండ్ లెవెల్లో క్లియర్ చేసుకున్నారు జయదీప్ సార్. ఇది జరిగిందండి. ఇంకా ఇంకా చాలా ఉన్నది, అసలు అసలు ట్విస్ట్లన్నీ ఇప్పుడే ఉన్నాయి. ఇంకా మళ్ళీ రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాము, ఎందుకంటే ఇంత లెంత్ వీడియోస్ చేయాలంటే కూడా చూడాలన్నా మీకు బోర్ కొడుతుంది. అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఇదండి ఈరోజు video. Thank you for watching. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను క్లియర్ చేస్తాను. ఎందుకంటే ఇదంతా నేను స్వయంగా అనుభవించాను, పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఎందుకు చెప్తున్నానంటే నాలాగా ఎవరన్నా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే, సఫర్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, కరెక్ట్ గైడెన్స్లో వెళ్ళడానికి, కరెక్ట్ ట్రీట్మెంట్కి వెళ్ళడానికి, ఎక్కడ సఫర్ అవ్వకుండా. ఇది నా ఉద్దేశం అండి. Thank you for watching. Thank you. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.